హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఎక్కడికైతే వచ్చామో కుమారి అక్క దగ్గరికి అయితే వచ్చామండి. అక్కనైతే కలిసాము, చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని కూడా మంచిగా రిసీవ్ చేసుకుందండి. మేము వచ్చామనేసి చాలా సంతోషం పడ్డది. అన్నయ్య కూర్చోండి అన్నయ్య అనేసి, అక్క కూర్చోండి అక్క అనేసి అనింది. చాలా సంతోషం అయితే పడ్డది అక్క. ఇలాంటి వాళ్ళు చాలా మంచిగా ప్రేమగా అభిమానంగా మమ్మల్ని చాలా మంచిగా చూసుకుందండి అక్క అయితే. నాకైతే చాలా నచ్చిందండి. ఈరోజైతే నాకు మనసు చాలా ప్రశాంతంగా ఉంది. అసలు అక్కను చూడంగానే నాకు కూడా, నేను కూడా ఒక యూట్యూబర్ని కలిశాననేసి నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. అక్కను కలిసినందుకు నేను కూడా చాలా సంతోషపడ్డానండి. బ్రహ్మంగారి మఠం వెళ్ళాము కదా ఈరోజు, ఆయన పుట్టినరోజు, అందుకనేసి ఈరోజు వెళ్ళాము. అట్లనే అక్కను కూడా కలిసి వచ్చామండి. అక్క మీరు ఎంతసేపు అయ్యిండ్రు వచ్చినట్టు, లేదక్క ఇప్పుడే వచ్చామనేసి అన్నాం. సరే ముందు ఉండండి, ముందు మంచినీళ్ళు తాగండి అనేసి వాళ్ళ అత్త కూడా, మా పెద్దమ్మ కూడా అడిగింది. కూర్చోండి అమ్మ కోడలు వస్తుంది అనేసి అనింది. వచ్చింది, మమ్మల్ని చాలా మంచిగా చూసుకుందండి. బజ్జీలు తిననన్న ముందు, తర్వాత మాట్లాడదాం, మీరు ఎంతసేపు అయిందో అనేసి అంటే, లేదక్క ఇప్పుడే వచ్చినావు అట్లా కూర్చున్నావు, నువ్వు అంతలేక వచ్చేసావు అనేసి అన్నాము. బజ్జీలు అయితే బోండాలు, బజ్జీలు, వడలు అక్క చేసే ఐటమ్స్ అన్నీ మాకు పెట్టిందండి. మా ఆయనకైతే బజ్జీలు అంటే చాలా ఇష్టం. అక్క నాకు బజ్జీలు అంటే చాలా ఇష్టం, రోజు లైవ్లో అయితే చూస్తూనే ఉంటాను నేను, నాకు బజ్జీలు అంటే ఇష్టం. ఈ రోజు అయితే నాకు అవకాశం వచ్చింది, నేను వచ్చిన అక్క మీ ఇంటి మీ కొట్టుకి అనేసి అని మా ఆయన కూడా చాలా బాగా ఆనందంగా ఉన్నాడు. అసలు ఈరోజు అక్క మాకు ఇంత ప్రేమ చూసుకున్నది చాలా నాకు నచ్చిందండి. ఆ ప్రేమ ఎప్పటికైనా గొప్పదండి. ఆ విధంగా చూసుకునే వాళ్ళంటే చాలా మంచిది కదండి. ఎవరికైనా ఇలా చూసుకునే వాళ్ళు ఉంటే ఎంత మంచిదా అండి. నాకైతే చాలా నచ్చింది. అక్కను సపోర్ట్ చేసినట్టు మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అక్క ఛానల్ సపోర్ట్ చేసినట్టు మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. బజ్జీలు అయితే నాకు చాలా నచ్చినాయి ఈరోజు, వడలు బజ్జీలు అన్నీ. అక్క చేతి వంట తినడం అంటే అదృష్టమే. బజ్జీలు అయితే చాలా బాగున్నాయి. ఏమండి బజ్జీలు ఏందబ్బా బజ్జీల కోసమే చెప్తున్నారా ఏంది అనుకోకండి, కానీ బజ్జీలు మాత్రం చాలా బాగున్నాయండి వడలు అందు. కానీ మమ్మల్ని అయితే బాగా చూసుకుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.